అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పూరీ చేస్తున్నాను. అంటే మైదాతో కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాను. చాలా బాగా వస్తాయి. అలాగే వేయించిన శనగపప్పుతో కూర చేస్తున్నాను. ఈ రెండిటి కాంబినేషన్‌లో సూపర్ అండి. స్ట్రీట్ సైడ్ ఫుడ్ లాగా ఉంటది. చాలా బావుంటది. ముందుగా దీనికి ఒక బౌల్ తీసుకుని దాంట్లో రెండు కప్పుల వరకు కూడా గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం టేస్ట్‌కి సరిపడా సాల్ట్ వేసుకుని, ఒక గ్లాసు వాటరు తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ హ్మ్, కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒక్కసారి పోయకుండా కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలి. కూరకి రెడీ చేసుకుంటానికి కడాయి పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా హ్మ్, ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఉల్లిపాయలు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి కొంచెంసేపు మగ్గాక మిగిలినవి అంటే రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, హ్మ్, అలాగే ఒక చిన్న బంగాళదుంప కూడా వేసి కలుపుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. టేస్ట్‌కి సరిపడా సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి కలుపుకొని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ పోసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు అంతా వేయించిన శనగపప్పు తీసుకుని మిక్సీ జార్‌లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఒక బౌల్‌లో వేసుకుని దాంట్లో ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ తీసుకుని మెత్తగా అంటే ఉండలు లేకోకుండా చక్కగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఈరోజు వాక్యము, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. ఇప్పుడు అలా కలుపుకున్న ఆ పొడి వాటర్‌ని మనం కూరలో పోసుకోవాలి. అంటే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. గెరిటతో కలుపుకోవాలి. ఊరికే చిక్కపడిపోతుంది. మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ పోసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం లాస్ట్‌లో కొంచెం కొత్తిమీరతో వేసుకుని దించేసుకోవటమేనండి. కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ చపాతీ పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ బల్ల తీసుకుని ఈ ఉండల్ని కొంచెం గోధుమ పిండిలో అటు ఇటు కూడా గోధుమ పిండి రాసుకుని చపాతీ కర్రతో చిన్న చిన్ని చపాతీలాగా చేసుకోవాలి. అంటే మన ఇష్టం అండి, సైజు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగా చేశాను. పక్కన ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలి. వేడిగా ఉంటేనే ఈ పూరి అనేది చక్కగా పొంగుతుంది. ప్లస్ నూనె కూడా పీల్చుకోదు. అలా వేడి వేడిగా ఆయిల్లో ఇట్లా చపాతీ సారీ పూరిలాగా చిన్న చిన్నగా చేసుకుని వేసుకోవటమేనండి. చక్కగా ఉబ్బుతాయి అన్నమాట. అంటే బాగా హీట్ కాకుండా మీడియంలో పెట్టుకుని అదే కంటిన్యూషన్ చేసుకుంటూ ఈ పూరి అనేది ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా పొంగుతాయి అన్నమాట. మళ్ళీ సిమ్లో పెట్టుకుంటే నూనె పీల్చేసుకుంటాయి, పూరీలు అనేవి బాగా రావండి. అందుకని మీడియం ఒకే ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా చేసుకుని పూరి కాల్చుకోవటమేనండి. ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.